ఆమోదం. టీఎస్పీఎస్సీలో రాజీనామాల గవర్నర్ ఆమోదం. చైర్మన్ లేకపోవడంతో ఉద్యోగాల భర్తీపై నిర్ణయం తీసుకోలేకపోతున్నామన్న కాంగ్రెస్ మరుసటి రోజే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తమిళిసై. అక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాలకు ఎట్టకేల గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆమోద ముద్ర వేశారు. ఈ మేరకు బుధవారం వారి రాజీనామాలను ఆమోదిస్తూ నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో టీఎస్పీఎస్పై అనేక ఆరోపణలు వచ్చాయి. నోటిఫికేషన్ల జాప్యం చేయగలరు. ఇక్కడ గత టీఎస్పీఎస్సీ సంబంధించినటువంటి మాజీ చైర్మన్ జనార్దన్ రెడ్డి, ఆయనకు సంబంధించినటువంటి సభ్యులందరూ రాజీనామా ఆమోదాన్ని తమిళిసై సౌందరరాజన్ ఎప్పుడు టీఎస్పీఎస్సీ సంబంధించినటువంటి దాంట్లో వెయిట్ చేస్తారో ఆడు. రెండో రోజు రెండో రోజు కంటిన్యూ. మేడిగడ్డ పిల్లర్స్ కుంగడంపై విజిలెన్స్ విచారణ. రెండో రోజు కూడా సోదాలు. మహాదేవ్పూర్ ఇరిగేషన్ డివిజనల్ ఆఫీస్లో తనిఖీలు. ప్రాజెక్ట్ డిజైన్ బ్యారేజ్పై నేషనల్ డ్యామ్ సేఫ్టీ నివేదిక. పంప్ హౌస్కు పంప్ హౌస్ గోడకు సంబంధించి పత్రాలు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో విజిలెన్స్ ఫోకస్ పెంచింది. వరుసగా రెండవ రోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అధికారుల అధికారులు సోదాలు నిర్వహించారు. ఇప్పటికే కన్నెపల్లి, మేడిగడ్డ కార్యక్రమాల్లో కార్యాలయం కీలకమైన రికార్డులు, హార్డ్ డిస్క్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో బుధవారం ఉదయం నుంచి మరోసారి ఇక్కడ ప్రజలారా ఒక్కటి ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వార్త ప్రతి దాంట్లో ఎక్సలెంట్గా వస్తున్నటువంటి వార్త విజిలెన్స్కి సంబంధించి ఈ యొక్క కాళేశ్వరం ఇది కాళే కాళేశ్వరం సంబంధించినటువంటి ఈ యొక్క విజిలెన్స్ జరుగుతూ ఉంది అంటున్నారు కదా, కా కానీ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి విజిలెన్స్ జరగట్లేదు. మేడిగడ్డకు సంబంధించి మేడిగడ్డ ఒకటి, రెండేమో రెండేమో మన అన్నారం, మూడు సుందిళ్ల, సుందిళ్ల నాలుగు కన్నెపల్లి. అయితే కాళేశ్వరం కట్టింది ఎవరు? పూర్తిగా మెగా మెగా దీని మీద ఇంట్రెస్ట్ పెట్టిండు, ఈయన కట్టిండు. కానీ వీళ్ళు ఎవరి మీద ఎవరిని మీద చేస్తూ ఉన్నారు? మేడిగడ్డ, అన్నారం, ఇది సుందిళ్ల, కన్నెపల్లి. ఈ పంప్ హౌస్లకు సంబంధించి ఆల్రెడీ బాహుబలి మోటార్లు అన్నారు, అన్నీ మునిగిపోయినాయి. ఎందుకని కాళేశ్వరం కట్టినటువంటి మెగాను కాంగ్రెస్ పార్టీ వదిలేస్తుంది? కాంగ్రెస్ పార్టీ ఎందుకని మెగా మెగారెడ్డికి సంబంధించినటువంటి ఆయనను ఎందుకు కనిపించకుండా చేస్తూ ఉన్నది? అసలు ఏంది దీంట్లో ఏం జాప్యం జరుగుతూ ఉన్నది? ఇన్ని రోజులు మెగా కృష్ణారెడ్డే కదా, మెగా కృష్ణారెడ్డే కదా మీ కాంగ్రెస్ పార్టీని రాకుండా డబ్బు పరంగా వేసుకున్నాం. మరి మెగా కృష్ణారెడ్డిని తప్పించే ఆలోచనలో ఆలోచనలో మీరున్న ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ఉన్నదా? దాని మీద ఏమన్నా దీని మీద తెలంగాణ ప్రజలు ప్రజలు పిచ్చోళ్ళు, భారతదేశ ప్రజలు పిచ్చోళ్ళు అని కాంగ్రెస్ పార్టీ భావిస్తే జరిగే జరగబోయే ఎన్నికలలో మీకు కనీసం రెండు వందల యాభై సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు మీరు, కానీ అవి కూడా రావు మీకు.
Wait and see, ఆరు గ్యారెంటీలు కాదు నాలుగు వందల ఇరవై అబద్ధాలు. ఎస్ కరెక్ట్. ఇది కాంగ్రెస్కు అసలు సినిమా ముందుంది. హామీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరు. తెలంగాణ కోసం కేసీఆర్ తన రక్తాన్ని రంగ రంగరించారు. చెమట చెమటను దారపోసి రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపారు. వరంగల్ పార్లమెంట్ సన్న ఎస్ కేటీఆర్ మాట్లాడుతుంది వందకు వంద శాతం నిజం. ఎందుకంటే కేసీఆర్ తన రక్తాన్ని రంగరించి మరి తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిండు. ఒక బక్క పల్చని మనిషి కే తెలంగాణ రాష్ట్రం తెస్తారా అంటే నవ్వినటువంటి ఆంధ్ర పరిపాలకులు, ఆంధ్ర పాలకులు నవ్వినటువంటి వాళ్ళే ముక్కు మీద ఏలేసుకొని నాయన కేసీఆర్ సా తలుచుకుంటే ఏమైనా సాధిస్తాడు అనే స్థాయి పంతొమ్మిది. అదే ఎందుకు కేసీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నామంటే మాకు తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ తెచ్చినటువంటి ఒక పెద్ద వ్యక్తిగా మాకు ఇష్టం కేసీఆర్. కానీ రాజకీయ నాయకుడిగా ఇష్టం ఉన్నా లేకున్నా ఒక ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి హోదాకి సంబంధించినటువంటి ప్రాధాన్యత గౌరవం ఉంటుంది కాబట్టి ఉండాల్సిందే. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమం చేపట్టారు. ఆనాడే మూడు వందల అరవై తొమ్మిది పైచిలకు వ్యక్తులు చనిపోయినట్టు తెలంగాణ అమరవీరులైనటువంటి పరిస్థితి. కానీ ఆనాడు ఎందుకు రాలే, రెండు వేల పద్నాలుగులో ఎందుకు వచ్చింది అంటే కేసీఆర్ పట్టువదని ఆ యొక్క ఆరు గ్యారెంటీలు కాదు, పక్కగా ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు, అవి ఫోర్ ట్వంటీ అబద్ధాలు అంటూ కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి. సంక్రాంతి తర్వాత ఎటకేలకు గుడ్ న్యూస్ చెప్పిన తుమ్మల, పండగ తర్వాత రైతు బంధు ఇస్తామని ప్రకట ప్రకటన, అర్హులందరికీ అందుతుందని హామీ, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రైతులు, ఎన్నికల కోడ్తో ఆగిన నిధుల పంపిణీ, ప్రభుత్వం మారబోతున్న నీలి నీడలు, మంత్రి ప్రకటనలో క్లారిటీ. ఇక్కడ ప్రజలారా, వీళ్ళు రైతు బంధుకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి మేము సంక్రాంతి తర్వాత వేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా, మరి ఎందుకని ఇంతకుముందు రైతు బంధు పడ్డదోచ్ అనే మీ ప్రధాన పత్రికలల్లా ప్రధాన పత్రికలల్లా ఎందుకని ఇంత ఇంత పెద్ద హెడ్డింగ్ లేపించి రైతు బంధు పడ్డది, ప్రభుత్వ ఉద్యోగాలకు మేము జీతాలు ఇచ్చేసినామోచ్ అని చెప్పి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? అంటే మీ యొక్క వైఖరి, మీ యొక్క మాటలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఒక మాట మాట్లాడితే మంత్రులు ఆ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు ఒక మాటలు మాట్లాడుతున్నటువంటి వైనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తూ ఉంది. ఇప్పుడు సంక్రాంతి తర్వాత వేస్తూ ఉన్నారు. సంక్రాంతి తర్వాత గతంలో కేసీఆర్ వేసినట్టుగా ఐదు వేలు వేస్తారా, లేకపోతే వీళ్ళు మాట ఇచ్చినట్టుగా సంవత్సరానికి పదిహేను వేలు అన్నారు కదా, ఏడు వేల ఐదు వందలు వేస్తారా, ఏడు వేల ఐదు వందలు వేస్తారా సంక్రాంతి తర్వాత, లేకపోతే ఐదు వేలు వేస్తారా? గతంలో ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే రైతులకు సంబంధించినటువంటి యాసంగి యాసంగికి సంబంధించినటువంటి పంట ఆగకూడదు కాబట్టి యాసంగికి సంబంధించినటువంటి పంట ఆగకూడదు కాబట్టి ఇక్కడ మేము ఐదు వేలు వేయడానికి ముందుగా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఎప్పుడు వేస్తారు? యాసంగి పంట అయిపోయిన తర్వాతనా? నిన్న మనతో పాటు నేతో మేము అంటే ఒక ఒక ప్రో లైవ్ ప్రోగ్రాంలో చూశారు కదా ప్రజలారా, ఏమ ఏం జరిగింది అంటే వాళ్ళు ఎవరు కాంగ్రెస్ పార్టీ రైతు ఎవరు చూసినా కూడా రైతు బంధుతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆ పంటకు సంబంధించినటువంటి మందులు కావచ్చు అవన్నిటి కూడా ఇప్పటివరకు సదుపాయం జరుగుతూ ఉండే, ఇప్పటివరకు మేము పంట వేసుకోవడానికి రెడీగా ఉంటుంటే మీకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన మంచోడా చెడ్డోడా కానీ రైతులను అయితే టైంకి రైతు బంధు వేస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏడు వేల ఐదు వందలు వేయబోతా ఉందా సంక్రాంతి తర్వాత, లేకపోతే ఐదు వేలు వేయబోతా ఉంది? ఐదు వేలు వేస్తే ఇన్ని రోజులు డేట్. వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే ఎన్నికల ఎన్నికల కోడ్తో ఆగిన నిధుల పంపిణీ అంట. ఎన్నికల కోడ్తో ఆగిన నిధుల పంపిణీ అంటే అందరి ఒక అందరికీ రైతు బంధు ఆగాలి కదా, అందరికీ ఆగాలి. ఎన్నికల కోడ్ అందరికీ వర్తింపజేస్తూ ఉంది, అందరికీ ఎన్నికల కోడ్ ఆగాలి కదా. మరి ఎందుకు కొంతమందికి పడి కొంతమందికి ఆగాలంటే డబ్బులు లేకనా? మళ్ళీ ఎందుకు మీ తాన డబ్బు అంటే ఎన్నికల కోడ్ రూపంలో ఆగినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు కూడా ఆ డబ్బు మరొకసారి ఎందుకు ఒకటేసారి రిలీజ్ చేస్తారు కదా, సపరేట్ సపరేట్ రిలీజ్ చేయరు కదా. కాంగ్రెస్ ఆడుతున్నటువంటి డ్రామాల్లో ఒక డ్రామా.